बराए करम मेहरबानी समझकर।
وبك آمنت وعليك توكلت وعلى رزقك أفطرت فتقبل مني بسم الله وعلى بركة الله.
وبك آمنت عليك توكلت وعلى رزقك أفطرت وتقبل مني. بسم الله وعلى بركة الله. तुमना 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 इफ्तारी तुमना ने।
नमाज अदा की जाएगी।
नमाज के बाद भी खाने की दावत भी है बोला।
और उसी तरह नमाज के बाद सबके लिए खाने का इंतजाम है, सब इंशाअल्लाह खाने के बैठे रहे।
మీరు కూడా ఏమి చేయండి, చేయండి అప్పుడు ఇది పట్టుకుంటా.
اللهم إنك عفو كريم تحب العفو فاعف عنا يا كريم. اللهم اغفر للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات. الله أن محمدا وأهله صلى الله عليه وسلم. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.
दो रकात सुन्नत नमाज पढ़ लो, इसके बाद प्रोग्राम स्टार्ट होता। दो रकात नमाज पढ़ लो।
ने।
మీరే కదా.
मोहतरम हज़रात, इफ्तार के बाद ऐसे ही बैठे रहे इंशाअल्लाह। अजान होगी, उसके बाद इंशाअल्लाह नमाज अदा की जाएगी। और उसी तरह नमाज के बाद सबके लिए खाने का इंतज़ाम है, सब इंशाअल्लाह खाने के बैठे रहे।
हेलो, इफ्तार के बाद गया है, मेहरबानी समझकर पूरे लोग ऐसे ही बैठे जगह ऐसे ही नमाज पढ़ के उसके बाद खाने की दावत है, खा को जाना है।
जरा मेहरबानी समझकर तुम्हारा सफा में साल खाली होगा तो पूरा रोल हो बदल लो, वो साथ साथ अजान के साथ नमाज खड़ देंगे। हाँ, अजान हो के साथ दुआ होगी, दुआ के नमाज के बाद दुआ, दुआ के बाद खाना की इंतजार पूरा है। बेशक सभी तुम्हारा साफ होता है। रोल हो रोल मुराला हो कपाट।
మాసంలో ముస్లిం సోదరులందరూ ఈరోజు రోజా ముగించుకొని ఈ ఇఫ్తార్లో మీరందరూ కూడా ఇంతమంది నా ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం నిజంగా కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, రంజాన్ పండగ ఒక పవిత్రమైనటువంటి పండగ. ముఖ్యంగా నిష్ఠతో ముస్లిం సోదరులందరూ భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని అందరికీ న్యాయం చేయాలి, అందరినీ చల్లగా చూడాలి, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ మనతో పాటు సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రార్థించేటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి నేను మనస్ఫూర్తిగా కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. గతంలో మా తండ్రి గారు కావచ్చు, నేను కావచ్చు, ఈరోజు మనమందరం కూడా ఇక్కడ కలిసి ఉండేవాళ్ళు. మైనారిటీస్ హిందువులు అన్నదమ్ముల మాదిరి పాలమూరులో ఎప్పటి నుంచో కలిసి ఉండేటువంటి కుటుంబాలు మరి. మీ పెళ్లి మీ ఇంట్లో పెళ్లిళ్ళకి మేము వస్తాం, మా ఇంట్లో పెళ్లిళ్ళకి మీరు వస్తారు, మీ ఇంట్లో పండగ అయితే మా మేము వస్తాం, మా ఇంట్లో పండగ అయితే కూడా మీరు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం అన్నదమ్ముల మాదిరి పోయేటువంటి కార్యక్రమం. అయితే ఈ రోజు కొత్తగా కొంతమంది ఈ ఎన్నికలకు సంబంధించి కొన్ని రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి దానిపైన నేను ఈ రోజు వివరణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ రోజు ఎన్ఆర్సీ పైన సిఏఏ పైన మాట్లాడుతున్నారు. నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ఎన్ఆర్సీ సిఏఏ, నేను సిఏఏ వచ్చినప్పుడు నేను అందుబాటులో లేకపోతే నా భార్య వచ్చి రోడ్ల నిలబడి ఇదే సమాజంలో నిలబడితే భారతీయ జెండా పట్టుకొని, దేశ జెండా పట్టుకొని నా భార్య స్కూల్కి మాట్లాడినటువంటి సందర్భాన్ని నేను ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజు నేను లేను, కమాలే దానికి సాక్ష్యం, పక్కనే ఉన్నాడు. అదే కాదు, ఆ రోజు సిఏఏ జరిగినప్పుడు ఈ రోజు ఎవరైతే మర్కజ్ అధ్యక్షుడు ఉన్నారో, ఆ మాజీ అధ్యక్షుడు ఉన్నారో వాళ్ళిద్దరూ నా ఇంటికి వచ్చి ఈ రోజు మాకు ఇబ్బంది ఉంది, మాకెవరు అందుబాటులో లేరు, మాకెవరు మమ్మల్ని మాట్లాడడం లేదంటే నాకు ఎవరితో పని లేదు, నేను అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీకు నష్టం జరిగింది, నేను నీళ్ళలోకి వస్తానని చెప్పి ఆ రోజు కూడా నేను నీళ్ళలోకి వచ్చి మాట్లాడేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, ఈ రోజు ఏదో ఎక్కడనో ఢిల్లీలో ఉండే భూసిని చూపించి ఏడ మనల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ భూసిని ముందే చూసినాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆ రోజు ఎన్డీఏతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ రోజు ఆ నాలుగేళ్లు వాజ్పేయి ఉంటే కూడా ఈ రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ఏ ముస్లింకు అన్యాయం జరగల. ఈ రోజు ఆ ముస్లింల కోసం ఉండేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్డీఏతో కలిసి ఆ రోజు అధికారంలోకి వస్తే ఆ రోజు కూడా ఎప్పుడైనా ముస్లింలకు సంబంధించి ఏమి ఇబ్బంది జరగల. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను అమర్నాథ్ రెడ్డిగా రేపు ఎప్పుడు ఎక్కడున్నా నేను రాజకీయాల్లో ఉండని, రాజకీయాల్లో లేకుండా పోని, అధికారంలో ఉండని, ప్రతిపక్షంలో ఉండని, మీకు ఎప్పుడైనా నష్టం కష్టం కలిగిందంటే నేను మీ ముందుండే మనిషిని. నేను అమర్నాథ్ రెడ్డి అని చెప్పి.
అది ఒక్కటి చాలు. నేను మీ మనిషి, ఎక్కడో ఢిల్లీలో ఉండేవాడు ఏం చేయడు. ఈడ నన్ను దాటుకొని మళ్ళీ పలమనేరుకు రావాల్సింది, కానీ నన్ను దాటుకోకుండా ఎవరు పలమనేరుకు వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఉండేది అమర్నాథ్ రెడ్డి, ఇక్కడ ఉండేది ఒక సెక్యులర్ భావాలు ఉండేటువంటి పార్టీ, ఒక సెక్యులర్ భావాలు ఉండేటువంటి మనిషి అమర్నాథ్ రెడ్డి. కాబట్టి ఎవరు కూడా దానికి సంబంధించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా రాజకీయం కోసం మిమ్మల్ని అనవసరంగా మధ్య పెడితే ఎవరు నమ్మాల్సిన పని కూడా అవసరం లేదు. నేను పుట్టిండే కుటుంబం కెలబాతిలో రామకృష్ణారెడ్డి కుటుంబంలో ఆయన పుట్టిన, ఆయన కూడా సెక్యులర్ భావాలు ముస్లింల కోసం చేసిన పనులు ఒకసారి మీకు గుర్తున్నాయి. అదే రక్తంతో నేను ఈరోజు మీ ముందరున్నా. నేను సెక్యులర్ భావాలు ఉండేటువంటి వ్యక్తిని కాబట్టి ఎవ్వరూ ఇటువంటి తప్పుడు ప్రచారాలు నమ్మద్దండి. మీకు ఎప్పుడైనా ఇబ్బంది జరిగినప్పుడు నేను ఉదాహరణ కూడా చెప్తా ఉన్నా, ఇబ్బంది జరిగినప్పుడు వచ్చి నిలబడింది నా కుటుంబం, నా భార్య కూడా ఎప్పుడు రోడ్లకు రాదు. అటువంటి మీకోసమే వచ్చి రోడ్లు నిలబడుతున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను కూడా వచ్చి నిలబడ్డా. కాబట్టి అటువంటి తప్పుడు ప్రచారాలు ఎన్నికల కోసం, రాజకీయాల కోసం, ఓట్ల కోసం మాట్లాడేటువంటి మాటలు దయచేసి నమ్మకండి. చేసింది మేమే, చేయబోయేది నేనే. మళ్ళా రేపు మీకు చే అవకాశం ఉండేది నేనే. రేపు మీ అడ్డం మీకేదైనా నష్టం కలిగితే రోడ్లోకి వచ్చి ఫస్ట్ నిలబడేది నేను నేనే. రేపు ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఏదైనా నేను వచ్చి మీకోసం రోడ్లో నిలబడే వ్యక్తిని అమర్నాథ్ రెడ్డిగా దయచేసి మీరందరూ కూడా నన్ను ఆదరించి నన్ను నమ్మండి అని చెప్పేది నేను సందర్భంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇది ఎన్నికల మీటింగ్ కాదు కాబట్టి నేను ఎన్నికలకు సంబంధించి ఈ రంజాన్ పర్వదినాన నేను మాట్లాడకూడదు. అయితే నేను చెప్పిన విషయాలు వాస్తవాలు, ఈ వాస్తవాలు మీకు చెప్పే ప్రయత్నమే. ఈ రోజు సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ రకరకాలైనటువంటి ప్రచారాలు, రకరకాలుగా బూతుని బొమ్మని ఏదో పెద్ద పెద్ద దెయ్యాలను చూపించి బెదిరించే పరిస్థితి చేస్తారు. ఏ దెయ్యము ఏ భూతము ఈ పలమనేరులో రాదు. నేనే పెద్ద భూతం అయితే రాని నేను మీ జోలికి ఎవరిని రాని కాబట్టి మీరు ఎవరు దాని గురించి మీరు భయపడాల్సిన పని లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నేను మళ్ళా ఓట్లు అడిగే సమయం వస్తుంది, ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతా. ఎందుకంటే ఈ రోజు మళ్ళా నేను ఓటు అడిగితే ఓట్ల కోసం ఇవన్నీ చెప్తా ఉన్నాడంట. నేను ఓట్ల కోసం ఈ కార్యక్రమం రాలా. రంజాన్ నాడు మీ అందరితో కలిసి ఈ రోజు నేను ఈ యొక్క రంజాన్ పండుగ దినాన మీ అందరితో కూడా కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొనడం కోసమే ఈ కార్యక్రమాన్ని పెట్టా. అయితే సందర్భం ఉంది, నిన్న మొన్న రకరకాలుగా ఇవన్నీ వస్తా ఉన్నాయి. మీకు చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాను.
స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, ఆ రోజు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఉర్దూ హై స్కూల్ కావాలంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు ఏమనుకున్నా, మా పార్టీలో ఎవరైనా వద్దన్నా కాదన్నా, నేరుగా ఆ రోజు రామకృష్ణారెడ్డి వచ్చి కుర్చీ వేసుకొని కూర్చొని ఆ స్కూల్ చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా చదవాలా, మైనారిటీలు కూడా చదువులో ముందుకు రావాలా, చదువు అంటే మనకు ఆస్తి అని మంచి ఆలోచన, దూరపు ఆలోచన ఆ రోజు నుంచి చేశాడు కాబట్టి ఆ కార్యక్రమాలు తీసుకున్నాం. ఇదే టౌన్లో షాదీ మహల్, ఇటు దండపల్లి షాదీ మహల్ కావచ్చు, జెండామఠం షాదీ మహల్ కావచ్చు, రెండు షాదీ మహల్ ఆయన శాంక్షన్ చేసి ఆ రోజు చేస్తే పేద ముస్లింలందరూ కూడా అక్కడ పెళ్లిళ్ళు బ్రహ్మాండంగా కూడా ఈ రోజు దాకా కూడా చేసుకుంటా ఉన్నారు. మరి నేను మొన్న మంత్రి అయిన తర్వాత నాకు చెప్తే దానికి దానికి అడిషనల్ గా నేను డబ్బులు శాంక్షన్ చేసిస్తే దండపల్లి షాదీ మహల్కు వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కూడా ఈ రోజు రాకపోతే రేపు అధికారం వస్తే మొట్టమొదటిగా నేను చేసే కార్యక్రమం అదే. ఆ రెండు షాదీ మహల్ నేను ఇచ్చినాను కదా, అవి నేను కంప్లీట్ చేస్తానని చెప్పాను. అదే కాకుండా ఒక కోటి రూపాయలతో ఈద్గాలో ఒక పెద్ద షాదీ మహల్ కడాలి. ఈ రెండే కాదు, ఈద్గాలో మన జాగా ఉంది. ఒక కోటి రూపాయలతో పెద్ద షాదీ మహల్ కడితే ఇంకా ఎక్కువ మంది పెద్ద పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. చాలా షాదీ మహల్లో ముస్లింలకు సంబంధించి, ఎందుకంటే మనం ఆ రోజు మన పెళ్లిళ్ళలో బిర్యానీ చేసుకుంటాం, హిందువులు చేసుకునే దాంట్లో వెజిటేరియన్ చేసుకుంటారు. కొన్ని షాదీ మహల్లో ముస్లింలు పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది ఉంది, అది నాకు తెలుసు. ఎందుకంటే అన్ని షాదీ మహల్లో మనకు అవకాశం రాదు. అందుకని మైనారిటీస్ సెపరేట్ గా షాదీ మహల్ అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతోనే ఆ రోజు ఆ షాదీ మహల్ శాంక్షన్ చేస్తే దాన్ని కూడా ఈ రోజు మరి బోడి పిల్లలు చెప్పి మధ్యలో ఆపేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నమే చేస్తా ఉన్నా. ఇదే కాకుండా ఒక పెద్ద కార్యక్రమం మన నియోజకవర్గంలో ముఖ్యంగా ముస్లింల అమ్మాయిలు పదో తరగతి తర్వాత చదివించాలంటే ఇబ్బంది, పల్లెల్లో ఐదో తరగతి తర్వాత హై స్కూల్ పంపించాలంటే దూరంగా ఉంటే మనం ఆడబిడ్డలు బయట పంపించి చదివించేదానికి కొంత మనకి ఇబ్బంది ఉందనేది నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి మీతో కలిసి పెరిగినాను కాబట్టి ముస్లింల కుటుంబాల్లో అమ్మాయిలు కొంచెం దూరంగా పంపించి చదివించాలంటే కొంచెం ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉందని ఆలోచనతో ఫస్ట్ టైం స్టేట్ లో నేను వీకోట్లో ఒక మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల డబ్బుతో కూడా శాంక్షన్ చేసి ల్యాండ్ అలాట్ చేసి ల్యాండ్ కూడా నేనే అలాట్ చేసి టేకన్ ఓవర్ కూడా చేయించి, అంటే ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేయించి డబ్బులతో కూడా జీవో ఇస్తే మరి ఈ రోజు దాకా కూడా అది ఆ కార్యక్రమం పూర్తి కాల. నేను ఒకటే చెప్పా, నేను రేపు మళ్ళా అధికారమైన తర్వాత కరెక్ట్ గా మూడు నెలల్లో మళ్ళా మీ కోటలో అదే కాలేజీ నేను చేసుకొస్తా. ఈ నియోజకవర్గంలో మైనారిటీల కోసం ఆ కార్యక్రమాన్ని నేను మళ్ళా ఏదైతే వాళ్ళ కోసం నేను చేశానో, నాకెవరు ఇక్కడ ఉండేటువంటి మైనార్టీ సోదరులు కూడా నాకు ఆ షాదీ మహల్ కావాలా, నాకు ఆ స్కూల్ రెసిడెన్షియల్ అమ్మాయిలు కావాలా అని నన్ను ఎవరు చెప్పలే. నా మనసులో ఉండేది, నా మనసులో ఉండే ఆలోచనతోనే ఆ రోజు అవన్నీ మీరు అడగకపోయినా కూడా నేను ఆ రోజు ఆ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తాను.